గుంటూరు నగర ప్రగతి నగర్ ప్రాంతంలో పెరుగుతున్న డయేరియా, కలరా బాధితులను పరిశీలించేందుకు గుంటూరు నగర నాయకులు వెల్లడ పర్యటన కావించారు. మాట్లాడుతూ కలుషిత నీరు, పారిశుద్ధ్య లోపాలే ప్రధాన కారణమై ప్రజల్లో అనారోగ్యాలు వేగంగా పెరుగుతున్నాయని తెలిపారు. డయేరియా, కలరా, మలేరియా, డెంగ్యూ వంటి వ్యాధుల వలన బహుళ మందికి ఆసుపత్రులు చేరవలసి వచ్చిందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు.
నైట్ ఉండదు కదండి, రాత్రి ఆరున్నర దగ్గర ఉంది నాలుగు రోజుల నుంచి శనివారం దగ్గర.
ఏరియాలో కొద్దిగా మనకు శానిటేషన్ ప్రాబ్లం ఉంది. అది కూడా ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు ఈరోజు చాలా అన్ని చోట్ల కూడా క్లీనింగ్ చేయించడం జరిగింది. అదేవిధంగా ఈ ఏరియాలో మనము ఇప్పుడు ప్రొటెక్టెడ్ వాటర్ సప్లై ట్యాంకర్స్ ద్వారా అందరికీ కూడా సప్లై చేస్తున్నాము. ఇప్పుడే ఈ ఇంటింటికి వెళ్ళి వారితో కూడా అక్కడ ఉన్న పీపుల్తో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. వారి నుంచి కూడా కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. వారు ఏ వాటర్ ఇప్పుడు తాగుతున్నారు, పాత వాటర్ ఏదైనా తాగుతున్నారా అనేది కనుక్కోవడం జరిగింది. అందరూ కూడా ఏదైతే మనం ఇప్పుడు సప్లై చేస్తున్నామో ఆ వాటరే తాగుతున్నారు. అది కాచి చల్లరించి తాగమని పదే పదే ఇప్పుడు మన మెడికల్ టీమ్ సర్వైలెన్స్ యూనిట్స్ ద్వారా, అదేవిధంగా సచివాలయం సిబ్బంది పెట్టి ఉన్నాము. ఒక వార్డుకు ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ని కూడా సూపర్వైజరీ ఆఫీసర్గా పెట్టి ఉన్నాము. అందరూ కూడా ఇది ఫాలో అప్ చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ కొన్ని ఇల్లో టాయిలెట్ ఫెసిలిటీస్ సరిగా లేదు, అది విజిట్ చేస్తున్నప్పుడు తెలియవచ్చింది. దానికి ఇప్పుడు వెంటనే వారికి సపరేట్గా ఇక్కడ బయో టాయిలెట్స్ని కూడా అరేంజ్ చేయమని కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. వారు కూడా ఈరోజు అరేంజ్ చేస్తారు. ఇది కంటిన్యూస్గా మనం ఫాలో అప్ చేస్తున్నాము. ఎంటైర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఇది ఫాలో అప్ చేస్తున్నాము. సో ప్రజలందరికీ కూడా మరొకసారి ఒక విజ్ఞప్తి ఏంటంటే, మీరు అందరు కూడా ఏ వాటర్ అయినా, మీరు ఆర్ఓ వాటర్ యూజ్ చేసినా, మినరల్ వాటర్ యూజ్ చేసినా, మున్సిపల్ వాటర్, ఏ వాటర్ యూజ్ చేసినా కూడా అది మీరు బాయిల్ చేసి చల్లరించి తాగండి. మీకు ఏదైనా డైరియా లక్షణాలు ఉంటే వెంటనే మన యూపీహెచ్సికి మీరు వచ్చేసేయండి. మన టీం కూడా మెడికల్ మెంబర్స్ కూడా మీ ఇంటింటికి వస్తున్నారు, వారికి చెప్పండి. మీకు ఏదైతే హెల్త్ అడ్వైజరీ ఇస్తున్నామో అది ఫాలో చేయండి. ఇప్పుడు సీజనల్ డిసీజ్ వస్తున్నాయి కాబట్టి బయట ఫుడ్ని మీరు టోటల్గా అవాయిడ్ చేసేసేయండి. ఇంటిలోనే కొత్తగా ఫ్రెష్గా వండించి అదే మీరు తీసుకోవాలని కోరుతున్నాము. Thank you.
మూడో వార్డులో ప్రగతి నగర్లో డయేరియా ఏమన్నా ఎక్కువ అవుతుందా లేదా, కంట్రోల్ అవుతుందా, అసలు ఏం జరుగుతుందనే ఉద్దేశంగా, ఎందుకంటే వాతావరణంలో అనేక రకాల మార్పులు జరుగుతున్నాయి కాబట్టి లాస్ట్ ఫిఫ్టీన్ డేస్గా హెవీ రెయిన్ఫాల్ గుంటూరులో ఉంది కాబట్టి దీనిలో భాగంగా ఇంటింటికి డోర్ టు డోర్ వెళ్ళి ఇక్కడ ఇక్కడ రెండు మూడు చోట్ల యాదవ కళ్యాణ మండపంలో ఒక మెడికల్ క్యాంపు, అట్లాగే మొబైల్ మెడికల్ క్యాంపు కూడా డిఎంహెచ్ఓ గారు ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ప్రతి ఇంటికి ప్రతి పౌరులకి ఏం కావాలి, ఇమీడియట్గా మెడిసిన్స్ ఏమైనా కావాలా, డయేరియా దేని వలన వస్తుంది, శుద్ధమైన డ్రింకింగ్ వాటర్ వస్తుందా లేదా, ఒకవేళ డ్రింకింగ్ వాటర్ తీసుకుంటే దానికి తగిన జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, బాగా వేడి చేసిన తర్వాత తాగాలని చెప్పి గౌరవ కలెక్టరేట్ గారు ప్రతి ఇంటికి కూడా చెప్పి వివరంగా చెప్తున్నారు. అట్లాగే చాలామంది ఇక్కడ డయేరియా ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు, ఇంతకుముందు కేసులు డిటెక్ట్ అయినాయి, ప్రజెంట్ అయితే కంట్రోల్లోనే ఉంది. మిగతా మిగతా వివిధ కారణాలు ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా చాలామంది పేద మహిళలకు ఉన్నాయి. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇమీడియట్గా డిఎంహెచ్ఓ గారికి ఆర్డర్స్ ఇష్యూ చేశారు. ఇమీడియట్గా ఒక ఫిఫ్టీన్ డేస్ ఈ ఈ మొబైల్ క్యాంప్ ఇక్కడే పెట్టి ఈ థౌజండ్ హౌసెస్కి ఇమీడియట్గా మెడికల్ ప్రొవైడర్ కానివ్వండి, ఇక్కడ బయో టాయిలెట్స్ కానివ్వండి, ఇమీడియట్గా ఇక్కడ అరేంజ్ చేయమని ఆదేశాలు ఇచ్చారు. దీనికి అనుగుణంగా మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది కూడా ఇమీడియట్గా వారి ఆదేశాలను అనుసరించి ఇమీడియట్గా ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాం. తప్పకుండా ఈ యొక్క కూటమి ప్రభుత్వం పేదవారికి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పిస్తామని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తాం. Thank you.